ఇదే పిల్ల గొర్రె తొమ్మిది వేలా?
తొమ్మిది వేలు తెచ్చిన పిల్ల గొర్రె.
తక్కువేనా?
తక్కువ ఏం రేట్లు లేవు, ఏం చేస్తాం?
తొమ్మిది వేలు ఏంది మా?
హోటల్ పెట్టారు ఏమన్నా వస్తారు జనాలు.
మెట్టాలి తక్కువ కదా, ఎవరన్నా అడిగితే తెస్తా. పెద్ద పిల్ల పిల్ల కూడా పెద్దగా ఉంది.
పిల్లలు పెద్దవేనా?
పెద్దవి. ఎట్లా చెప్తారు జత? అన్నా ఎంత చెప్తున్నా జత?
పద్దెనిమిది చెప్తానా?
పద్దెనిమిదే.
పద్దెనిమిది చెప్తాను.
నెల్లూరు జోడిపి కదా? నెల్లూరు జోడిపి. నా ఎట్లా చెప్తున్నా పిల్ల గొర్రె?
పిల్ల కొని పదమూడున్నర చెప్తాను.
పదమూడున్నర. పదమూడున్నర పిల్ల గొర్రె.
ఇంకా తక్కువలో అంటే పన్నెండు వేల ఎనిమిది నూరులకి ఇస్తాం లేప, దండిగా చెప్తాను పెద్ద యూట్యూబ్లో రావాలని.
ఒకరు ఎక్కువ చెప్పిన నష్టం లేదు కానీ ఉంటా ఉంటా పదివేలు చెప్పేస్తారు కొంతమంది. జత
పద్దెనిమిది వేలు చెప్పినా.
పద్దెనిమిది వేలు. ఒట్టి గొర్రెలా?
ఒట్టి గొర్రెలే.
ఒట్టి గొర్రెలు పద్దెనిమిది వేలు జత. ఎంత చెప్తారు పిల్ల గొర్రె?
పద్నాలుగు వేలు చెప్తాను పిల్లకు.
పద్నాలుగు వేలు. ఎట్లా చెప్పినారు పిల్ల గొర్రె రేటు? పదమూడు. పదమూడు వేలు చూడండి, ఒక పిల్ల ఒక గొర్రె. భారీ సైజు నెల్లూరు జోడిపి. అన్న ఏం చె ఎంత చెప్తున్నా నెల్లూరు జోడిపి భారీ పొట్టేళ్ళు జత ఎంత చెప్పినావు? ముప్పై చెప్పినావా? ముప్పై వేలు అంటే చూడండి, భారీ సైజు నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు ఇవి.
ఎన్ని అయిపోయి?
ఎంత చెప్తున్నా జత పిల్ల గొర్రె?
పిల్ల కూర పదమూడు పదమూడున్నరతో చెప్తే
పదమూడున్నర. పదమూడున్నర చెప్పినావు. ఎంత కడిగిరే?
మేమేం చెప్తాను, అడిగేవాళ్ళు లేడు.
అడగలే. అదే అంటే ఆ వరకు తీనలేరా, తలకాయ తీస్తే చాలా ఎక్కువగానే.
ఎంత అది మంచి
నెల్లూరు జోడిపి, నెల్లూరు జోడిపి పిల్ల గొర్రె ఎంత చెప్పినారా? నమస్తే.
పిల్ల కూర పద్నాలుగు వేలు చెప్తున్నాను.
పిల్ల గొర్రె పద్నాలుగు వేలు.
బేరమేం చెప్తాను కానీ అడిగేవాళ్ళు లేరు. మా మా కోటిది
ఇంకా ఇంకా రైజ్ అవుతుంది, ఇంకా రైజ్ అవుతుంది
యాడ వాన లేదు, గడ్డి లేదు.
కాదు మార్కెట్ ఇంకా కొంచెం రైజ్ అవుతుంది. రంజాన్ పండుగ వచ్చింది. అది
ఎప్పుడు రంజాన్?
ఎట్లా చెప్పినారు పిల్ల గొర్రె?
ఏం అనేది
పిల్ల గొర్రె ఎంత చెప్పినారా? ఇక పద్నాలుగు వేలు చెప్పిన. పద్నాలుగు వేలు ఒక పిల్ల ఒక గొర్రె. నాలుగు వేలు. ఎట్లా చెప్తివి జత? జత ఎట్లా చెప్ ఇరవయా? ఇవి ఒట్టు గొర్రెలా లేకుంటే ఒట్టి గొర్రెలు? ఇరవై వేలు జత. ఎట్లా చెప్పినారు జత?
జత ఎట్లా చెప్తే?
ఇవా ఇరవై నాలుగు వేలు చేస్తుండ్రు జత.
ఆయన ఎంత అడుగుతున్నారు?
ఇరవై వేలకు అడుగుతాండ్రు.
పిల్ల గొర్రెలు ఎట్లా చెప్తున్నారు? గొర్రె పిల్ల పద్నాలుగు వేలు. ఒక ఒక గొర్రె ఒక పిల్ల చూడండి, పద్నాలుగు వేలు.
అయ్యా
జత
జత ఇరవై రెండు.
ఇరవై రెండా? ఇరవై రెండు అంట చూడండి. గొర్రెలు గొడ్డు గొర్రెలా మా ఒట్టి గొర్రెలా?
గుడ్డు గొర్రెలే.
గొడ్డు గొర్రెలే. ఎట్లా చెప్తున్నా గొర్రె గొర్రెలు జత?
ఇవా
జత పదహారా? కరెక్ట్ చెప్పు మళ్ళా. ఎడ కరెక్ట్ చెప్పాల నువ్వు మళ్ళా, ఎందుకంటే
కరెక్ట్ చెప్పయ్యా. అట్లా బాగుండదు అది, అది పద్ధతి కాదు అది. కరెక్ట్గా ఇచ్చే మాట నీకు ఎంత ఉంది ప్రేమ అట్లా చెప్పు.
పదహైదున్నర.
అట్లా చెప్పు.
ఏం చెప్తుపా? ఏం చెప్తుపా?
ఇవి ఒకటి పద్నాలుగు వేలే.
పద్నాలుగు వేలు చూడండి. ఓ ఇవి వచ్చి గుడ్డు గొర్రెలు అనమాట, మాంసానికి తరిమేటివి. ఇవి రెండు పెద్దవి అలా పెద్దవి రెండు ఎట్లా చెప్తివే? నలభై ఎనిమిది వేలు ఆ పెద్దవి రెండు. ఎట్లా చెప్తివే ఒకటి? ఎట్లా చెప్తివా ఒకటి? ఎంత చెప్పినావా? గుడ్డు గొర్రెలా గొట్టి గొర్రెలా?
ఒట్టు ఒట్టి గొర్రెలు
ఎంత చెప్పినావు ఒకటి?
ఒకటి ఎనిమిది వేలు చెప్పిన.
ఎనిమిది వేలు చెప్పిన. ఒట్టి గొర్రెలు అండి ఇవి, ఎనిమిది వేలు. ఎర్రపొట్టెండ్లు. నా ఎంత చెప్తివినా? ఎంత చెప్తివా?
ఇరవై మూడున్నర చెప్పిన.
ఎర్రపొట్టెండ్లు ఇరవై మూడున్నర జత. ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తివా?
పదిహేడు వేల ఐదు నూరు చదువుతాను.
పదిహేడు పదిహేడు వేల ఐదు వందలు జత.
పదిహేడు వేల ఐదు నూరు జత.
పది బొడుగులా? బొడుగులు చూడండి, పదివేలు జత.